కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. అధిష్టానం హెచ్చరిస్తున్న రెండు వర్గాలు తగ్గట్లేదు. దీంతో డెడ్ లైన్స్, డిమాండ్లపై క్షేత్రస్థాయి వివరాలు సేకరిస్తోంది అధిష్టానం. నిన్నటి భేటీ అంశాన్ని పెద్దల ముందుంచేందుకు కొండా దంపతులు సిద్ధమవుతున్నారు. పార్టీలో తమపై కుట్ర జరుగుతోందన్న వాదనలకు బలం చేకూర్చే అంశాలపై కసరత్తు చేస్తున్నారు. వరంగల్‌లో కాంగ్రెస్ పంచాయతీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కేకే సిద్ధంగా ఉన్నారు. కేకే.
ఎస్ బలరాం, వరంగల్ పంచాయతీ అనేటువంటిది కాంగ్రెస్ పాలిటిక్స్ అంతా కూడా షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా బిగ్ ట్విస్ట్ల మీద ట్విస్టులు కొనసాగడం అనేటువంటిది ఇప్పుడు వరంగల్ కాంగ్రెస్ లో అటు అధిష్టానం అంటే పిసిసి చెప్పినప్పటికీ, అదేవిధంగా అధిష్టానం రంగంలో దిగినప్పటికీ కూడా రెండు వర్గాలు లైట్ తీసుకొని యథావిధిగా తమ కార్యక్రమాలను నిర్వహించడం, వీధికెక్కడం, వీధి పోరాటాలకు దిగడం అనేటువంటిది ఇప్పుడు మొత్తం అటు పిసిసి కావచ్చు, అధిష్టానం కావచ్చు, చాలా సీరియస్ గా రెస్పాండ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశాల మీద రెండు అటు అధిష్టానము పిసిసి రెండు చాలా సీరియస్ గా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే జరిగినటువంటి పంచాయతీని మొత్తంగా కూడా క్రమశిక్షణ సంఘం పరిధిలోకి ఈ అంశాన్నంతా కూడా తీసుకొచ్చారు. రెండు వర్గాలకు సంబంధించినటువంటి అభిప్రాయాలను, వ్యక్తిగత అభిప్రాయాలను తీసుకున్నారు, ఆయా గ్రూపుల వారీగా అభిప్రాయాలను తీసుకున్నారు. అటు కొండా ఫ్యామిలీ వర్సెస్ టీడీపీ, కాంగ్రెస్ లో ఉన్నటువంటి టీడీపీ బ్యాచ్, అదేవిధంగా కొండా వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి నుంచి కూడా ఇన్పుట్స్ సేకరించి ఇదంతా కూడా క్రమశిక్షణ సంఘం పరిధిలోకి తీసుకొచ్చి దీని మీద ఒక ముగింపు చేయాలని చెప్పి అటు కాంగ్రెస్ అధిష్టానం నుంచి దూతగా వ్యవహరిస్తున్నటువంటి మీనాక్షి నటరాజన్, అదేవిధంగా పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ అంతా సర్దుకుంటుందనేటువంటి ఒక కలరింగ్ ఇచ్చినప్పటికీ కూడా నిన్న ఈ మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా హీటెక్కినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు సంచలన కామెంట్స్ ను, అదేవిధంగా కొండా వ్యతిరేకులు జరుపుతున్నటువంటి వరుస ప్రత్యేక భేటీల పైన కాంగ్రెస్ పెద్దలు చాలా గుర్రుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పోటా పోటీగా చేస్తున్నటువంటి వ్యవహారాలను కాంగ్రెస్ అధిష్టానం ప్రధానంగా మీనాక్షి నటరాజన్ చాలా సీరియస్ గా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. హెచ్చరికలు చేస్తున్నప్పటికీ కూడా ఈ రెండు వర్గాలకు సంబంధించినటువంటి క్షేత్రస్థాయి కార్యక్రమాలు, పోటాపోటీ వ్యవహారాలు ఎందుకు ఆగడం లేదనేటువంటి దాని మీద కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేసింది. ప్రధానంగా కాంగ్రెస్ లోపల కుట్ర జరుగుతుందని చెప్పి కొండా మురళి, కొండా సురేఖ చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దానికి బలం చేకూర్చే విధంగా వరుస భేటీలు నిర్వహించడం అనేటువంటిది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. కొండా దంపతులు దీని మీదనే స్పెషల్ గా ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. క్రమశిక్షణా సంఘం ముందు కొండా మురళి సుదీర్ఘమైనటువంటి వివరణ ఇచ్చారు. దాన్ని ఇప్పటికే ఆ పార్టీ అధిష్టానం కావచ్చు, క్రమశిక్షణా సంఘం దాన్ని మొత్తంగా కూడా రివ్యూ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ లోపల నిన్న కడియం శ్రీహరి ప్రత్యేకంగా డిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఇంటికి స్వగృహానికి రావడం, ప్రత్యేకమైనటువంటి భేటీ నిర్వహించడం అనేటువంటిది ఇప్పుడు మొత్తం అగ్నికి ఆజ్యం పోసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అసలు అధిష్టానం అనేటువంటిది ఫస్ట్ వరంగల్లో ఏం జరుగుతోంది, అసలు నిజంగా కొండా దంపతులు చెప్పినటువంటి యాంగిల్లో ఈ రకమైనటువంటి వ్యవహారాలు గూడుపుటాన్ని జరుగుతుందా, అసలు కడియం శ్రీహరి ఎందుకు ఇంత యాక్టివ్గా వ్యవహరిస్తున్నారు అనేటువంటి విషయం మీద కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఫోకస్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. నిన్న జరుగుతున్నటువంటి భేటీ లోపల కూడా కడియం శ్రీహరి ఏమో పూర్తిగా జిల్లా అభివృద్ధి మీద సమీక్ష జరుపుకోవడం కోసం ఎమ్మెల్యేలను ప్రత్యేకంగా భేటీ అవుతానమని చెప్పి ఆయన ప్రకటిస్తే, రేవూరి ప్రకాష్ రెడ్డి నాయిని రాజేందర్ రెడ్డి ఇంట్లో ఉన్నటువంటి బర్త్డే ఫంక్షన్ కి అటెండ్ అవుతున్నామని చెప్పి ఆయన ప్రకటించడం, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడతామని చెప్పి ఆయన ప్రకటించడం, ఇదంతా జరిగినాక కిందికి వచ్చిన తర్వాత డిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కేవలం అది పైన అంటే జాతీయ అధ్యక్షుడు ఖర్గేకి సంబంధించినటువంటి పర్యటన పైన మాట్లాడుకునేందుకు మాత్రమే భేటీ అయ్యానని ఆయన ప్రకటన.
KK
అంటే నలుగురు నాలుగు రకాల వర్షన్స్ చెప్పడం అనేటువంటిది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి. అంటే క్రమశిక్షణా సంఘం ముందు వీళ్ళు ఈ గ్రూప్ చేసినటువంటి ఫిర్యాదు మేరకు కొండా మురళి, కొండా దంపతులు క్రమశిక్షణా సంఘం ముందు నిలబడాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఆగకుండా ఈ భేటీలు నిర్వహించడం, నలుగురు నాలుగు రకాల విషయాలు ప్రజల ముందు మీడియా ముందు చెప్పడం అనేటువంటి ఇప్పుడు తీవ్రమైనటువంటి చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పార్టీ మొత్తంగా కూడా ఈ వ్యవహారానికి ముగింపు పలుకుదామని చెప్పినప్పటికీ కూడా ఈ వరుస భేటీలు ఎందుకు జరుగుతున్నాయి, నిజంగానే కొండా దంపతులు తమ పైన కుట్ర జరుగుతుంది, తమను పార్టీ నుంచి గెంటి వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ చేయడం, దీని మీద పార్టీ పూర్తిగా అన్ని కంట్రోల్ గా తీసుకొని దీన్ని సెటిల్ చేసేటువంటి వ్యవహారం చేస్తున్నప్పటికీ కూడా నిన్న కడియం శ్రీహరి రావడం, కడియం శ్రీహరి ఆది నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి భేటీలు, ప్రత్యేకమైనటువంటి సమావేశాలు నిర్వహించడం అనేటువంటిది ఇప్పుడు మొత్తం హాట్ టాపిక్ గా మారింది. మొత్తం ఢిల్లీ అధిష్టానం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధిష్టానం కావచ్చు, పిసిసి చీఫ్ కావచ్చు, వీళ్ళంతా కూడా నిజంగానే అసలు వద్దని చెప్తున్నా, హెచ్చరికలు జారీ చేస్తున్నా ఈ ప్రత్యేక భేటీలు ఎందుకు నిర్వహిస్తున్నారు అనేటువంటి కోణంలో ఇన్పుట్స్ సేకరించేటువంటి పనిలో పడ్డారు.
KK
కొండా దంపతులు కూడా నిన్న జరిగినటువంటి పరిణామాలను తమకు అనుకూలంగా మార్చుకునే విధంగా తమకు సంబంధించినటువంటి స్కెచ్ని రెడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము చేస్తున్నటువంటి ఆరోపణలకు అనుగుణంగా నిన్న జరిగినటువంటి వ్యవహారాన్ని కావచ్చు, మొత్తం టాప్ టు బాటమ్ అంటే అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నుంచి మొదలుకుంటే సీఎం ఆఫీస్లో ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి వరకు ఏ రకంగా కింది స్థాయి లోపల పరిస్థితి చక్కబెట్టి ఈ వరుస భేటీలు రకరకాల అంతర్గత సమావేశాలతోటి కొండా దంపతుల పైన ఏ రకమైనటువంటి కుట్ర జరుపుతుంది అనేటువంటి వివరాలు పూసగుచ్చినట్టు చెప్పినప్పటికీ కూడా దానికి బలం చేకూర్చే అంశాలుగా కింది స్థాయిలో ఏం జరుగుతుంది, ఏ నియోజకవర్గంలో ఏ రకంగా మొత్తంగా కూడా ట్యూన్ చేస్తున్నారనేటువంటి విషయాలపైన మొత్తం బ్లూ ప్రింట్ అయితే సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
KK
కొండా దంపతులు ఆది నుంచి చెప్తున్నటువంటి ఆలోచనకు అనుగుణంగా ప్రధానంగా కీలక పాత్రధారులు, సూత్రధారులుగా తమ పైన రాజకీయ కుట్రకు మొత్తం కడియం శ్రీహరి వేదికగా మారుతున్నాడు. దాన్ని ఎక్కడికక్కడికి కూడా టాప్ టు బాటమ్ అంటే సీఎం వరకు కూడా ఏ రకంగా చేస్తున్నాడు అనేటువంటి ఒక బ్లూ ప్రింట్ కూడా సిద్ధం చేయడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళు కూడా మొత్తం అంటే అధిష్టానం కావచ్చు, పీసీ మీనాక్షి నటరాజన్ అధిష్టానం దూతగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ ముందు కావచ్చు, పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముగ్గురికి కూడా ఈ విషయాలపైన పూర్తి స్థాయి లోపల వివరాలు ఉంచేటువంటి ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాజకీయాలు, కొండా దంపతులకు సంబంధించినటువంటి వ్యవహారం, వరంగల్ పంచాయతీ అనేటువంటిది కాంగ్రెస్ లో ఒక కుదుపు కుదిపేటువంటి సంకేతాలు మాత్రం స్పష్టంగా వెలువడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
Okay
కాంగ్రెస్ లో ఉన్నటువంటి టీడీపీ బ్యాచ్ అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనుక ఖచ్చితంగా గైడ్ చేస్తే కంట్రోల్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కానీ అదేవిధంగా ఇప్పటికే నెంబర్ 2 అనేటువంటి అంశాలపైన వివిధ స్థాయిలో చర్చ జరుగుతున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కొండా దంపతులు టార్గెట్ గా చేయడం అనేటువంటి జరుగుతుంది. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏ రకంగా కొండా దంపతులను అణిచివేస్తున్నాడు, ఏ రకంగా వాళ్ళ నియోజకవర్గంలో తలదూరుస్తున్నాడు, వాళ్ళ మాట చెల్లుబాటు కాకుండా ఏ రకమైనటువంటి చర్చ జరుగుతుంది అనేటువంటి విషయాలపైన అటు అధిష్టానం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారం కూడా ఇప్పుడు చర్చకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు అంటే ఏం జరుగుతుంది అనేటువంటి ఒక క్లారిటీ లేనటువంటి సిచ్యువేషన్ లోపల Congress party ఉంది.
okay
పార్టీకి లాయలిస్ట్ గా ఉన్నటువంటి వర్గం ఒకవైపు చేస్తున్నటువంటి ఆరోపణలు, కొండా దంపతులు చేస్తున్నటువంటి ఆరోపణలు, అంటే కాంగ్రెస్ లో టీడీపీ బ్యాచ్ చేస్తున్నటువంటి ఈ వరుస భేటీలు అనేటువంటి ఏ రకానికి ఏ తీరానికి తెస్తుంది అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది.
right
కానీ అల్టిమేట్ గా అధిష్టానం మాత్రం కొండా దంపతుల వాదనను కూడా చాలా సీరియస్ గా తీసుకొని వివరాలు సేకరించే పనిలో పడ్డారు.
right, thank you KK. అటు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు ఎవరిపైన అక్కసు లేదన్నారు. తాను ఎవరిని ఇబ్బంది పెట్టలేదని, ఎవరికి భయపడేది లేదంటూ వ్యాఖ్యానించారు. గత ఎన్నికల్లో 70 కోట్లు ఖర్చు పెట్టి గెలిచారన్న కొండా మురళి తనకు 500 ఎకరాల భూమి ఉందన్నారు. ఎన్నికల కోసం 16 ఎకరాలు అమ్మానని చెప్పారు.
మరి నేను వచ్చిన కాంచి ఇప్పటి వరకు ఎవరినన్నా ఇబ్బంది పెట్టినా అని దయచేసి కనుక్కోవాలి. ఆ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా చెప్తున్నా, ఎక్కడ కూడా తీసుకోలేదు. ఎందుకంటే మా నాన్న వదందారు, ఇంకా 500 ఎకరాలు నాకు. మొన్ననే 16 ఎకరాల మీ ఎలక్షన్కి వచ్చిన 70 కోట్లు ఖర్చు పెట్టిన, ఇప్పుడు అందరికీ తెలుసు.
వరంగల్ కాంగ్రెస్ లో వివాదం రోజు రోజుకు ముదురుతోంది. అంతర్గత పంచాయతీపై పీసీసీ సీరియస్ అవుతోంది. క్రమశిక్షణ కమిటీ అంశం రచ్చకెక్కడంపై హైకమాండ్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. వరుస కామెంట్లు, ప్రత్యేక భేటీలపై గురుగా ఉన్నారు కాంగ్రెస్ పెద్దలు. పోటాపోటీ వ్యవహారాలను తీవ్రంగా పరిగణిస్తున్నారు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. అధిష్టానం హెచ్చరిస్తున్నా రెండు వర్గాలు తగ్గట్లేదు. దీంతో డెడ్ లైన్స్, డిమాండ్లపై క్షేత్రస్థాయి వివరాలు సేకరిస్తోంది అధిష్టానం. నిన్నటి భేటీ అంశాన్ని పెద్దల ముందుంచేందుకు కొండా దంపతులు సిద్ధమవుతున్నారు. పార్టీలో తమపై కుట్ర జరుగుతోందన్న వాదనలకు బలం చేకూర్చే అంశాలపై కసరత్తు చేస్తున్నారు. వరంగల్లో కాంగ్రెస్ పంచాయతీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కేకే సిద్ధంగా ఉన్నారు. కేకే.
ఎస్ బలరాం, వరంగల్ పంచాయతీ అనేటువంటిది కాంగ్రెస్ పాలిటిక్స్ అంతా కూడా షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా బిగ్ ట్విస్ట్ల మీద ట్విస్టులు కొనసాగడం అనేటువంటిది ఇప్పుడు వరంగల్ కాంగ్రెస్ లో అటు అధిష్టానం అంటే పిసిసి చెప్పినప్పటికీ, అదేవిధంగా అధిష్టానం రంగంలో దిగినప్పటికీ కూడా రెండు వర్గాలు లైట్ తీసుకొని యథావిధిగా తమ కార్యక్రమాలను నిర్వహించడం, వీధికెక్కడం, వీధి పోరాటాలకు దిగడం అనేటువంటిది ఇప్పుడు మొత్తం అటు పిసిసి కావచ్చు, అధిష్టానం కావచ్చు చాలా సీరియస్ గా రెస్పాండ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశాల మీద రెండు అటు అధిష్టానము పిసిసి రెండు చాలా సీరియస్ గా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే జరిగినటువంటి పంచాయతీని మొత్తంగా కూడా క్రమశిక్షణ సంఘం పరిధిలోకి ఈ అంశాన్నంతా కూడా తీసుకొచ్చారు. రెండు వర్గాలకు సంబంధించినటువంటి అభిప్రాయాలను, వ్యక్తిగత అభిప్రాయాలను తీసుకున్నారు, ఆయా గ్రూపుల వారీగా అభిప్రాయాలను తీసుకున్నారు. అటు కొండా ఫ్యామిలీ వర్సెస్ టీడీపీ, కాంగ్రెస్ లో ఉన్నటువంటి టీడీపీ బ్యాచ్, అదేవిధంగా కొండా వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి నుంచి కూడా ఇన్పుట్స్ సేకరించి ఇదంతా కూడా క్రమశిక్షణ సంఘం పరిధిలోకి తీసుకొచ్చి దీని మీద ఒక ముగింపు చేయాలని చెప్పి అటు కాంగ్రెస్ అధిష్టానం నుంచి దూతగా వ్యవహరిస్తున్నటువంటి మీనాక్షి నటరాజన్, అదేవిధంగా పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ అంతా సర్దుకుంటుందనేటువంటి ఒక కలరింగ్ ఇచ్చినప్పటికీ కూడా నిన్న ఈ మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా హీటెక్కినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు సంచలన కామెంట్స్ ను, అదేవిధంగా కొండా వ్యతిరేకులు జరుపుతున్నటువంటి వరుస ప్రత్యేక భేటీల పైన కాంగ్రెస్ పెద్దలు చాలా గుర్రుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పోటా పోటీగా చేస్తున్నటువంటి వ్యవహారాలను కాంగ్రెస్ అధిష్టానం ప్రధానంగా మీనాక్షి నటరాజన్ చాలా సీరియస్ గా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. హెచ్చరికలు చేస్తున్నప్పటికీ కూడా ఈ రెండు వర్గాలకు సంబంధించినటువంటి క్షేత్రస్థాయి కార్యక్రమాలు, పోటాపోటీ వ్యవహారాలు ఎందుకు ఆగడం లేదనేటువంటి దాని మీద కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేసింది. ప్రధానంగా కాంగ్రెస్ లోపల కుట్ర జరుగుతుందని చెప్పి కొండా మురళి, కొండా సురేఖ చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దానికి బలం చేకూర్చే విధంగా వరుస భేటీలు నిర్వహించడం అనేటువంటిది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశం అవుతుంది.
దంపతులు దీని మీదనే స్పెషల్ గా ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. క్రమశిక్షణా సంఘం ముందు కొండా మురళి సుదీర్ఘమైనటువంటి వివరణ ఇచ్చారు. దాన్ని ఇప్పటికే ఆ పార్టీ అధిష్టానం కావచ్చు, క్రమశిక్షణా సంఘం దాన్ని మొత్తంగా కూడా రివ్యూ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ లోపల నిన్న కడియం శ్రీహరి ప్రత్యేకంగా డిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఇంటికి స్వగృహానికి రావడం, ప్రత్యేకమైనటువంటి భేటీ నిర్వహించడం అనేటువంటిది ఇప్పుడు మొత్తం అగ్నికి ఆజ్యం పోసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అసలు అధిష్టానం అనేటువంటిది ఫస్ట్ వరంగల్లో ఏం జరుగుతోంది, అసలు నిజంగా కొండా దంపతులు చెప్పినటువంటి యాంగిల్లో ఈ రకమైనటువంటి వ్యవహారాలు గూడుపుటాన్ని జరుగుతుందా, అసలు కడియం శ్రీహరి ఎందుకు ఇంత యాక్టివ్గా వ్యవహరిస్తున్నారు అనేటువంటి విషయం మీద కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఫోకస్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. నిన్న జరుగుతున్నటువంటి భేటీ లోపల కూడా కడియం శ్రీహరి ఏమో పూర్తిగా జిల్లా అభివృద్ధి మీద సమీక్ష జరుపుకోవడం కోసం ఎమ్మెల్యేలను ప్రత్యేకంగా భేటీ అవుతానని చెప్పి ఆయన ప్రకటిస్తే, రేవూరి ప్రకాష్ రెడ్డి నాయిని రాజేందర్ రెడ్డి ఇంట్లో ఉన్నటువంటి బర్త్డే ఫంక్షన్ కి అటెండ్ అవుతున్నామని చెప్పి ఆయన ప్రకటించడం, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడతామని చెప్పి ఆయన ప్రకటించడం, ఇదంతా జరిగినాక కిందికి వచ్చిన తర్వాత డిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కేవలం అది పైన అంటే జాతీయ అధ్యక్షుడు ఖర్గేకి సంబంధించినటువంటి పర్యటన పైన మాట్లాడుకునేందుకు మాత్రమే భేటీ అయ్యానని ఆయన ప్రకటన.
కేకే
అంటే నలుగురు నాలుగు రకాల వర్షన్స్ చెప్పడం అనేటువంటిది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి. అంటే క్రమశిక్షణా సంఘం ముందు వీళ్ళు ఈ గ్రూప్ చేసినటువంటి ఫిర్యాదు మేరకు కొండా మురళి కొండా దంపతులు క్రమశిక్షణా సంఘం ముందు నిలబడాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఆగకుండా ఈ భేటీలు నిర్వహించడం, నలుగురు నాలుగు రకాల విషయాలు ప్రజల ముందు మీడియా ముందు చెప్పడం అనేటువంటి ఇప్పుడు తీవ్రమైనటువంటి చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పార్టీ మొత్తంగా కూడా ఈ వ్యవహారానికి ముగింపు పలుకుదామని చెప్పినప్పటికీ కూడా ఈ వరుస భేటీలు ఎందుకు జరుగుతున్నాయి, నిజంగానే కొండా దంపతులు తమ పైన కుట్ర జరుగుతుంది, తమను పార్టీ నుంచి గెంటి వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ చేయడం, దీని మీద పార్టీ పూర్తిగా అన్ని కంట్రోల్ గా తీసుకొని దీన్ని సెటిల్ చేసేటువంటి వ్యవహారం చేస్తున్నప్పటికీ కూడా నిన్న కడియం శ్రీహరి రావడం, కడియం శ్రీహరి ఆది నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి భేటీలు, ప్రత్యేకమైనటువంటి సమావేశాలు నిర్వహించడం అనేటువంటిది ఇప్పుడు మొత్తం హాట్ టాపిక్ గా మారింది. మొత్తం ఢిల్లీ అధిష్టానం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధిష్టానం కావచ్చు, పిసిసి చీఫ్ కావచ్చు, వీళ్ళంతా కూడా నిజంగానే అసలు వద్దని చెప్తున్నా, హెచ్చరికలు జారీ చేస్తున్నా ఈ ప్రత్యేక భేటీలు ఎందుకు నిర్వహిస్తున్నారు అనేటువంటి కోణంలో ఇన్పుట్స్ సేకరించేటువంటి పనిలో పడ్డారు.
కేకే
కొండా దంపతులు కూడా నిన్న జరిగినటువంటి పరిణామాలను తమకు అనుకూలంగా మార్చుకునే విధంగా తమకు సంబంధించినటువంటి స్కెచ్ని రెడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము చేస్తున్నటువంటి ఆరోపణలకు అనుగుణంగా నిన్న జరిగినటువంటి వ్యవహారాన్ని కావచ్చు, మొత్తం టాప్ టు బాటమ్ అంటే అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నుంచి మొదలుకుంటే సీఎం ఆఫీస్ లో ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి వరకు ఏ రకంగా కింది స్థాయి లోపల పరిస్థితి చక్కబెట్టి ఈ వరుస భేటీలు రకరకాల అంతర్గత సమావేశాలతోటి కొండా దంపతుల పైన ఏ రకమైనటువంటి కుట్ర జరుపుతుంది అనేటువంటి వివరాలు పూసగుచ్చినట్టు చెప్పినప్పటికీ కూడా దానికి బలం చేకూర్చే అంశాలుగా కింది స్థాయిలో ఏం జరుగుతుంది, ఏ నియోజకవర్గంలో ఏ రకంగా మొత్తంగా కూడా ట్యూన్ చేస్తున్నారనేటువంటి విషయాలపైన మొత్తం బ్లూ ప్రింట్ అయితే సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
KK.
కొండా దంపతులు ఆది నుంచి చెప్తున్నటువంటి ఆలోచనకు అనుగుణంగా ప్రధానంగా కీలక పాత్రధారులు, సూత్రధారులుగా తమ పైన రాజకీయ కుట్రకు మొత్తం కడియం శ్రీహరి వేదికగా మారుతున్నాడు. దాన్ని ఎక్కడికక్కడికి కూడా టాప్ టు బాటమ్ అంటే సీఎం వరకు కూడా ఏ రకంగా చేస్తున్నాడు అనేటువంటి ఒక బ్లూ ప్రింట్ కూడా సిద్ధం చేయడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళు కూడా మొత్తం అంటే అధిష్టానం కావచ్చు, మీనాక్షి నటరాజన్ అధిష్టానం దూతగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ ముందు కావచ్చు, పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముగ్గురికి కూడా ఈ విషయాలపైన పూర్తి స్థాయి లోపల వివరాలు ఉంచేటువంటి ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాజకీయాలు, కొండా దంపతులకు సంబంధించినటువంటి వ్యవహారం, వరంగల్ పంచాయతీ అనేటువంటిది కాంగ్రెస్ లో ఒక కుదుపు కుదిపేటువంటి సంకేతాలు మాత్రం స్పష్టంగా వెలువడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
Okay
కాంగ్రెస్ లో ఉన్నటువంటి టీడీపీ బ్యాచ్ అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనుక ఖచ్చితంగా గైడ్ చేస్తే కంట్రోల్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కానీ అదేవిధంగా ఇప్పటికే నెంబర్ 2 అనేటువంటి అంశాలపైన వివిధ స్థాయిలో చర్చ జరుగుతున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కొండా దంపతులు టార్గెట్ గా చేయడం అనేటువంటి జరుగుతుంది. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏ రకంగా కొండా దంపతులను అణిచివేస్తున్నాడు, ఏ రకంగా వాళ్ళ నియోజకవర్గంలో తలదూరుస్తున్నాడు, వాళ్ళ మాట చెల్లుబాటు కాకుండా ఏ రకమైనటువంటి చర్చ జరుగుతుంది అనేటువంటి విషయాలపైన అటు అధిష్టానం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారం కూడా ఇప్పుడు చర్చకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు అంటే ఏం జరుగుతుంది అనేటువంటి ఒక క్లారిటీ లేనటువంటి సిచ్యువేషన్ లోపల Congress party ఉంది.
okay
పార్టీకి లాయలిస్ట్ గా ఉన్నటువంటి వర్గం ఒకవైపు చేస్తున్నటువంటి ఆరోపణలు, కొండా దంపతులు చేస్తున్నటువంటి ఆరోపణలు, అంటే కాంగ్రెస్ లో టీడీపీ బ్యాచ్ చేస్తున్నటువంటి ఈ వరుస భేటీలు అనేటువంటి ఏ రకానికి ఏ తీరానికి తెస్తుంది అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది.
right
కానీ అల్టిమేట్ గా అధిష్టానం మాత్రం కొండా దంపతుల వాదనను కూడా చాలా సీరియస్ గా తీసుకొని వివరాలు సేకరించే పనిలో పడ్డారు.
right, thank you KK. అటు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు ఎవరిపైన అక్కసు లేదన్నారు. తాను ఎవరిని ఇబ్బంది పెట్టలేదని, ఎవరికి భయపడేది లేదంటూ వ్యాఖ్యానించారు. గత ఎన్నికల్లో 70 కోట్లు ఖర్చు పెట్టి గెలిచారన్న కొండా మురళి తనకు 500 ఎకరాల భూమి ఉందన్నారు. ఎన్నికల కోసం 16 ఎకరాలు అమ్మానని చెప్పారు.
మరి నేను వచ్చిన కాంచి ఇప్పటి వరకు ఎవరినన్నా ఇబ్బంది పెట్టినా అని దయచేసి కనుక్కోవాలి. ఆ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా చెప్తున్నా, ఎక్కడ కూడా చెప్పలేదు. ఎందుకంటే మా నాన్న వదందారు, ఇంకా 500 ఎకరాలు నాకు. మొన్ననే 16 ఎకరాల మీ ఎలక్షన్కి వచ్చిన 70 కోట్లు ఖర్చు పెట్టిన, ఇప్పుడు అందరికీ తెలుసు.
వరంగల్ కాంగ్రెస్ లో వివాదం రోజు రోజుకు ముదురుతోంది. అంతర్గత పంచాయతీపై పీసీసీ సీరియస్ అవుతోంది. క్రమశిక్షణ కమిటీ అంశం రచ్చకెక్కడంపై హైకమాండ్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. వరుస కామెంట్లు, ప్రత్యేక భేటీలపై గురుగా ఉన్నారు కాంగ్రెస్ పెద్దలు. పోటాపోటీ వ్యవహారాలను తీవ్రంగా పరిగణిస్తున్నారు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. అధిష్టానం హెచ్చరిస్తున్నా రెండు వర్గాలు తగ్గట్లేదు. దీంతో డెడ్ లైన్స్, డిమాండ్లపై క్షేత్రస్థాయి వివరాలు సేకరిస్తోంది అధిష్టానం. నిన్నటి భేటీ అంశాన్ని పెద్దల ముందుంచేందుకు కొండా దంపతులు సిద్ధమవుతున్నారు. పార్టీలో తమపై కుట్ర జరుగుతోందన్న వాదనలకు బలం చేకూర్చే అంశాలపై కసరత్తు చేస్తున్నారు. వరంగల్లో కాంగ్రెస్ పంచాయతీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కేకే సిద్ధంగా ఉన్నారు. కేకే,
ఎస్ బలరాం, వరంగల్ పంచాయతీ అనేటువంటిది కాంగ్రెస్ పాలిటిక్స్ అంతా కూడా షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా బిగ్ ట్విస్ట్ల మీద ట్విస్టులు కొనసాగడం అనేటువంటిది ఇప్పుడు వరంగల్ కాంగ్రెస్ లో అటు అధిష్టానం అంటే పిసిసి చెప్పినప్పటికీ, అదేవిధంగా అధిష్టానం రంగంలో దిగినప్పటికీ కూడా రెండు వర్గాలు లైట్ తీసుకొని యథావిధిగా తమ కార్యక్రమాలను నిర్వహించడం, వీధికెక్కడం, వీధి పోరాటాలకు దిగడం అనేటువంటిది ఇప్పుడు మొత్తం అటు పిసిసి కావచ్చు, అధిష్టానం కావచ్చు, చాలా సీరియస్ గా రెస్పాండ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశాల మీద రెండు అటు అధిష్టానము, పిసిసి రెండు చాలా సీరియస్ గా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే జరిగినటువంటి పంచాయతీని మొత్తంగా కూడా క్రమశిక్షణ సంఘం పరిధిలోకి అంశాన్నంతా కూడా తీసుకొచ్చారు. రెండు వర్గాలకు సంబంధించినటువంటి అభిప్రాయాలను, వ్యక్తిగత అభిప్రాయాలను తీసుకున్నారు, ఆయా గ్రూపుల వారీగా అభిప్రాయాలను తీసుకున్నారు. అటు కొండా ఫ్యామిలీ వర్సెస్ టీడీపీ, కాంగ్రెస్ లో ఉన్నటువంటి టీడీపీ బ్యాచ్, అదేవిధంగా కొండా వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి నుంచి కూడా ఇన్పుట్స్ సేకరించి ఇదంతా కూడా క్రమశిక్షణ సంఘం పరిధిలోకి తీసుకొచ్చి దీని మీద ఒక ముగింపు చేయాలని చెప్పి అటు కాంగ్రెస్ అధిష్టానం నుంచి దూతగా వ్యవహరిస్తున్నటువంటి మీనాక్షి నటరాజన్, అదేవిధంగా పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ అంతా సర్దుకుంటుందనేటువంటి ఒక కలరింగ్ ఇచ్చినప్పటికీ కూడా నిన్న ఈ మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా హీటెక్కినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు సంచలన కామెంట్స్ ను, అదేవిధంగా అదేవిధంగా కొండా వ్యతిరేకులు జరుపుతున్నటువంటి వరుస ప్రత్యేక భేటీల పైన కాంగ్రెస్ పెద్దలు చాలా గుర్రుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పోటా పోటీగా చేస్తున్నటువంటి వ్యవహారాలను కాంగ్రెస్ అధిష్టానం ప్రధానంగా మీనాక్షి నటరాజన్ చాలా సీరియస్ గా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. హెచ్చరికలు చేస్తున్నప్పటికీ కూడా ఈ రెండు వర్గాలకు సంబంధించినటువంటి క్షేత్రస్థాయి కార్యక్రమాలు, పోటాపోటీ వ్యవహారాలు ఎందుకు ఆగడం లేదనేటువంటి దాని మీద కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేసింది. ప్రధానంగా కాంగ్రెస్ లోపల కుట్ర జరుగుతుందని చెప్పి కొండా మురళి, కొండా సురేఖ చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దానికి బలం చేకూర్చే విధంగా వరుస భేటీలు నిర్వహించడం అనేటువంటిది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. కొండా దంపతులు దీని మీదనే స్పెషల్ గా ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. క్రమశిక్షణా సంఘం ముందు కొండా మురళి సుదీర్ఘమైనటువంటి వివరణ ఇచ్చారు. దాన్ని ఇప్పటికే ఆ పార్టీ అధిష్టానం కావచ్చు, క్రమశిక్షణా సంఘం దాన్ని మొత్తంగా కూడా రివ్యూ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ లోపల నిన్న కడియం శ్రీహరి ప్రత్యేకంగా డిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఇంటికి స్వగృహానికి రావడం, ప్రత్యేకమైనటువంటి భేటీ నిర్వహించడం అనేటువంటిది ఇప్పుడు మొత్తం అగ్నికి ఆజ్యం పోసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అసలు అధిష్టానం అనేటువంటిది ఫస్ట్ వరంగల్లో ఏం జరుగుతోంది, అసలు నిజంగా కొండా దంపతులు చెప్పినటువంటి యాంగిల్లో ఈ రకమైనటువంటి వ్యవహారాలు గూడుపుటాన్ని జరుగుతుందా, అసలు కడియం శ్రీహరి ఎందుకు ఇంత యాక్టివ్గా వ్యవహరిస్తున్నారు అనేటువంటి విషయం మీద కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఫోకస్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. నిన్న జరుగుతున్నటువంటి భేటీ లోపల కూడా కడియం శ్రీహరి ఏమో పూర్తిగా జిల్లా అభివృద్ధి మీద సమీక్ష జరుపుకోవడం కోసం ఎమ్మెల్యేలను ప్రత్యేకంగా భేటీ అవుతానమని చెప్పి ఆయన ప్రకటిస్తే, రేవూరి ప్రకాష్ రెడ్డి నాయిని రాజేందర్ రెడ్డి ఇంట్లో ఉన్నటువంటి బర్త్డే ఫంక్షన్ కి అటెండ్ అవుతున్నామని చెప్పి ఆయన ప్రకటించడం, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడతామని చెప్పి ఆయన ప్రకటించడం, ఇదంతా జరిగినాక కిందికి వచ్చిన తర్వాత డిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కేవలం అది పైన అంటే జాతీయ అధ్యక్షుడు ఖర్గేకి సంబంధించినటువంటి పర్యటన పైన మాట్లాడుకునేందుకు మాత్రమే భేటీ అయ్యానని ఆయన ప్రకటన.
కేకే
అంటే నలుగురు నాలుగు రకాల వర్షన్స్ చెప్పడం అనేటువంటిది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి. అంటే క్రమశిక్షణా సంఘం ముందు వీళ్ళు ఈ గ్రూప్ చేసినటువంటి ఫిర్యాదు మేరకు కొండా మురళి, కొండా దంపతులు క్రమశిక్షణా సంఘం ముందు నిలబడాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఆగకుండా ఈ భేటీలు నిర్వహించడం, నలుగురు నాలుగు రకాల విషయాలు ప్రజల ముందు మీడియా ముందు చెప్పడం అనేటువంటి ఇప్పుడు తీవ్రమైనటువంటి చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పార్టీ మొత్తంగా కూడా ఈ వ్యవహారానికి ముగింపు పలుకుదామని చెప్పినప్పటికీ కూడా ఈ వరుస భేటీలు ఎందుకు జరుగుతున్నాయి, నిజంగానే కొండా దంపతులు తమ పైన కుట్ర జరుగుతుంది, తమను పార్టీ నుంచి గెంటి వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ చేయడం, దీని మీద పార్టీ పూర్తిగా అన్ని కంట్రోల్ గా తీసుకొని దీన్ని సెటిల్ చేసేటువంటి వ్యవహారం చేస్తున్నప్పటికీ కూడా నిన్న కడియం శ్రీహరి రావడం, కడియం శ్రీహరి ఆది నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి భేటీలు, ప్రత్యేకమైనటువంటి సమావేశాలు నిర్వహించడం అనేటువంటిది ఇప్పుడు మొత్తం హాట్ టాపిక్ గా మారింది. మొత్తం ఢిల్లీ అధిష్టానం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధిష్టానం కావచ్చు, పిసిసి చీఫ్ కావచ్చు, వీళ్ళంతా కూడా నిజంగానే అసలు వద్దని చెప్తున్నా, హెచ్చరికలు జారీ చేస్తున్నా ఈ ప్రత్యేక భేటీలు ఎందుకు నిర్వహిస్తున్నారు అనేటువంటి కోణంలో ఇన్పుట్స్ సేకరించేటువంటి పనిలో పడ్డారు.
KK
కొండా దంపతులు కూడా నిన్న జరిగినటువంటి పరిణామాలను తమకు అనుకూలంగా మార్చుకునే విధంగా తమకు సంబంధించినటువంటి స్కెచ్ని రెడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము చేస్తున్నటువంటి ఆరోపణలకు అనుగుణంగా నిన్న జరిగినటువంటి వ్యవహారాన్ని కావచ్చు, మొత్తం టాప్ టు బాటమ్ అంటే అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నుంచి మొదలుకుంటే సీఎం ఆఫీస్లో ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి వరకు ఏ రకంగా కింది స్థాయి లోపల పరిస్థితి చక్కబెట్టి ఈ వరుస భేటీలు రకరకాల అంతర్గత సమావేశాలతోటి కొండా దంపతుల పైన ఏ రకమైనటువంటి కుట్ర జరుపుతుంది అనేటువంటి వివరాలు పూసగుచ్చినట్టు చెప్పినప్పటికీ కూడా దానికి బలం చేకూర్చే అంశాలుగా కింది స్థాయిలో ఏం జరుగుతుంది, ఏ నియోజకవర్గంలో ఏ రకంగా మొత్తంగా కూడా ట్యూన్ చేస్తున్నారు అనేటువంటి విషయాలపైన మొత్తం బ్లూ ప్రింట్ అయితే సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
KK
కొండా దంపతులు ఆది నుంచి చెప్తున్నటువంటి ఆలోచనకు అనుగుణంగా ప్రధానంగా కీలక పాత్రధారులు, సూత్రధారులుగా తమ పైన రాజకీయ కుట్రకు మొత్తం కడియం శ్రీహరి వేదికగా మారుతున్నాడు. దాన్ని ఎక్కడికక్కడికి కూడా టాప్ టు బాటమ్ అంటే సీఎం వరకు కూడా ఏ రకంగా చేస్తున్నాడు అనేటువంటి ఒక బ్లూ ప్రింట్ కూడా సిద్ధం చేయడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళు కూడా మొత్తం అంటే అధిష్టానం కావచ్చు, మీనాక్షి నటరాజన్ అధిష్టానం దూతగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ ముందు కావచ్చు, పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముగ్గురికి కూడా ఈ విషయాలపైన పూర్తి స్థాయి లోపల వివరాలు ఉంచేటువంటి ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాజకీయాలు, కొండా దంపతులకు సంబంధించినటువంటి వ్యవహారం, వరంగల్ పంచాయతీ అనేటువంటిది కాంగ్రెస్ లో ఒక కుదుపు కుదిపేటువంటి సంకేతాలు మాత్రం స్పష్టంగా వెలువడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
okay
కాంగ్రెస్ లో ఉన్నటువంటి టీడీపీ బ్యాచ్ అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనుక ఖచ్చితంగా గైడ్ చేస్తే కంట్రోల్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కానీ అదేవిధంగా ఇప్పటికే నెంబర్ 2 అనేటువంటి అంశాలపైన వివిధ స్థాయిలో చర్చ జరుగుతున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కొండా దంపతులు టార్గెట్ గా చేయడం అనేటువంటి జరుగుతుంది. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏ రకంగా కొండా దంపతులను అణిచివేస్తున్నాడు, ఏ రకంగా వాళ్ళ నియోజకవర్గంలో తలదూరుస్తున్నాడు, వాళ్ళ మాట చెల్లుబాటు కాకుండా ఏ రకమైనటువంటి చర్చ జరుగుతుంది అనేటువంటి విషయాలపైన అటు అధిష్టానం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారం కూడా ఇప్పుడు చర్చకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు అంటే ఏం జరుగుతుంది అనేటువంటి ఒక క్లారిటీ లేనటువంటి సిచ్యువేషన్ లోపల Congress party ఉంది.
okay
పార్టీకి లాయలిస్ట్ గా ఉన్నటువంటి వర్గం ఒకవైపు చేస్తున్నటువంటి ఆరోపణలు, కొండా దంపతులు చేస్తున్నటువంటి ఆరోపణలు, అంటే కాంగ్రెస్ లో టీడీపీ బ్యాచ్ చేస్తున్నటువంటి ఈ వరుస భేటీలు అనేటువంటి ఏ రకానికి ఏ తీరానికి తెస్తుంది అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది.
right
కానీ అల్టిమేట్ గా అధిష్టానం మాత్రం కొండా దంపతుల వాదనను కూడా చాలా సీరియస్ గా తీసుకొని వివరాలు సేకరించే పనిలో పడ్డారు.
right, thank you KK.
అటు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు ఎవరిపైన అక్కసు లేదన్నారు. తాను ఎవరిని ఇబ్బంది పెట్టలేదని, ఎవరికి భయపడేది లేదంటూ వ్యాఖ్యానించారు. గత ఎన్నికల్లో 70 కోట్లు ఖర్చు పెట్టి గెలిచారన్న కొండా మురళి తనకు 500 ఎకరాల భూమి ఉందన్నారు. ఎన్నికల కోసం 16 ఎకరాలు అమ్మానని చెప్పారు.
మరి నేను వచ్చిన కాంచి ఇప్పటి వరకు ఎవరినన్నా ఇబ్బంది పెట్టినా అని దయచేసి కనుక్కోవాలి. ఆ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా చెప్తున్నా, ఎక్కడ కూడా పెట్టుకోలేదు. ఎందుకంటే మా నాన్న వదందారు, ఇంకా 500 ఎకరాలు ఉన్నారు. మొన్ననే 16 ఎకరాల మీ ఎలక్షన్కి వచ్చిన 70 కోట్లు ఖర్చు పెట్టిన, ఇప్పుడు అందరికీ తెలుసు.
వరంగల్ కాంగ్రెస్ లో వివాదం రోజు రోజుకు ముదురుతోంది. అంతర్గత పంచాయతీపై పీసీసీ సీరియస్ అవుతోంది. క్రమశిక్షణ కమిటీ అంశం రచ్చకెక్కడంపై హైకమాండ్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. వరుస కామెంట్లు, ప్రత్యేక భేటీలపై గురుగా ఉన్నారు కాంగ్రెస్ పెద్దలు. పోటాపోటీ వ్యవహారాలను తీవ్రంగా పరిగణిస్తున్నారు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. అధిష్టానం హెచ్చరిస్తున్నా రెండు వర్గాలు తగ్గట్లేదు. దీంతో డెడ్ లైన్స్, డిమాండ్లపై క్షేత్రస్థాయి వివరాలు సేకరిస్తోంది అధిష్టానం. నిన్నటి భేటీ అంశాన్ని పెద్దల ముందుంచేందుకు కొండా దంపతులు సిద్ధమవుతున్నారు. పార్టీలో తమపై కుట్ర జరుగుతోందన్న వాదనలకు బలం చేకూర్చే అంశాలపై కసరత్తు చేస్తున్నారు. వరంగల్లో కాంగ్రెస్ పంచాయతీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కేకే సిద్ధంగా ఉన్నారు. కేకే.
ఎస్ బలరాం, వరంగల్ పంచాయతీ అనేటువంటిది కాంగ్రెస్ పాలిటిక్స్ అంతా కూడా షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా బిగ్ ట్విస్ట్ల మీద ట్విస్టులు కొనసాగడం అనేటువంటిది ఇప్పుడు వరంగల్ కాంగ్రెస్ లో అటు అధిష్టానం అంటే పిసిసి చెప్పినప్పటికీ, అదేవిధంగా అధిష్టానం రంగంలో దిగినప్పటికీ కూడా రెండు వర్గాలు లైట్ తీసుకొని యథావిధిగా తమ కార్యక్రమాలను నిర్వహించడం, వీధికెక్కడం, వీధి పోరాటాలకు దిగడం అనేటువంటిది ఇప్పుడు మొత్తం అటు పిసిసి కావచ్చు, అధిష్టానం కావచ్చు, చాలా సీరియస్ గా రెస్పాండ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశాల మీద రెండు అటు అధిష్టానము, పిసిసి రెండు చాలా సీరియస్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే జరిగినటువంటి పంచాయతీని మొత్తంగా కూడా క్రమశిక్షణ సంఘం పరిధిలోకి ఈ అంశాన్నంతా కూడా